ఒక ఇద్దరు వ్యక్తులు శ్రీశైలం వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళారు, ఏదో పని మీద వస్తున్నారు. వస్తూ ఉంటే ఆ ముందు కూర్చొని ఒక డ్రైవర్, డ్రైవింగ్ సీట్లో ఒక ఫ్రెండ్ ఉన్నట్ట, వెనక సీట్లో ఒక అమ్మాయి ఉంది, ఒక అబ్బాయి ఉన్నాడు, ముందు ఇంకా పక్కన సీట్లో ఒక అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
ఇతను ఈ పక్క వాడితో ఏం చెబుతున్నాడంటే, నేను ఇక్కడ కారు ఆపుతాను, లైట్లు ఆఫ్ చేస్తా, నీకు ధైర్యం ఉంటే నడువు అని చెప్తున్నాడట.
హ్మ్.
వెనక కూర్చున్న అతను ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ ఆపకు, ఇక్కడ బాగాలేదు, పరిస్థితి బాగాలేదు. ఇతను పురోహితుడు, బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, ఇక్కడ ఆపకు, వెళ్ళిపో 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 అని చెబుతుంటే టక్కన కారు ఆపేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ లోపలికి గాలి రావడం అనేది ఆ పిల్లవాడు చూశాడు, గాలి లాంటిది రావడం.
హ్మ్. హ్మ్. ఆ!
ఈ అమ్మాయి పక్కన కూర్చొని ఉంది.
ఆ!
సరే గట్టిగా తిట్టేశారు, ముందుకు డ్రైవ్ స్టార్ట్ చేశారు.
ఆ!
ఈ అమ్మాయి దగ్గర స్టార్ట్ అయిపోయింది హెవీ విషయం.
ఆహాహా!
ఈ అమ్మాయి గట్టి కేకలేయటం, అందరిని కొట్టడం, కారులో కూర్చున్న వాళ్ళని ఈ రక్కటం ఇట్లా అన్నీ చేస్తుంది. అమ్మాయిని కూర్చోబెట్టి నేను పక్కెళ్ళి కూర్చొని అడుగుతున్నా, నువ్వెవరు?
ఆ! ఆ!
నన్ను రేప్ చేసి చంపేశారు.
ఆ!
ఎక్కడ? ఇందాక మీరు కారు ఆపారు కదా, అక్కడే.
ఆ!
నేను ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని ఉన్నా, నేను అక్కడే ఉన్నాను, ఈ అమ్మాయితో ఉంటాను నేను అని.
ఆ! ఆ!
ఇంకా ట్రావెలింగ్లో మనం ఏం చేయగలుగుతాం, ఏం ట్రీట్మెంట్ చేయగలుగుతాం?
సరే.
సరే ఒక అమ్మవారి గుడి దగ్గర ఆపేసి కుంకుమ బొట్టు తీసుకొని అమ్మవారి జపం చేసి బొట్టు పెట్టేశాం. కొంతసేపటికి తగ్గింది, వచ్చేసారు.
హ్మ్.
వచ్చేసిన తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వెనక కూర్చుంది, ముందు కూర్చుంది మా ఫ్రెండు, పక్కన నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని రోజుల తర్వాత తిరుపతి వీళ్ళు గుంటూరు వెళ్ళారు.
హ్మ్.
గుంటూరులో ఏదో జాబ్ వర్క్ మీద ఏదో వెళ్ళి హోటల్లో రూమ్ తీసుకున్నారు.
హ్మ్.
రూమ్ తీసుకుంటే ఈ అమ్మాయి చాలా నార్మల్గా కూల్గా ఉంటుంది, ఇద్దరు మంచి హ్యాపీగా ఉంటారు ఇద్దరు. అంటే శారీరకమైనటువంటి కోరికతో వచ్చినటువంటి శక్తి అది.
ఆ!
ఈ పిల్లవాడిని బయటికి పోనివ్వదు, కూర్చోనివ్వదు, రక్కుతుంటుంది, ఇట్లా బట్టి రక్కుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి భయం పుట్టేసి ముందు అర్జెంటు హైదరాబాద్ తీసుకొచ్చేసాడు.
హ్మ్.
అన్నట్లు జరుగుతుందన్న, చాలా భయంకరంగా ఉందన్న, నా నా పరిస్థితి బాగాలేదు, నేను చచ్చిపోయేలా ఉన్నాను అని.
హ్మ్.
వాష్రూమ్కి వెళ్ళి వస్తుంది, ఇదిగో ఎవరు వెళ్ళారు ఆ కిటికీలోంచి అని చెప్తుంది ఈ అమ్మాయి.
హుహుహు. హ్మ్.
ఇక్కడ తీసుకొస్తే ఆంజనేయ స్వామి వారి మంజుసూక్త పారాయణ ఉంటుంది.
హ్మ్.
పారాయణ చేసి మొత్తం తీర్థం ఇచ్చేసి అమ్మాయికి సింధూరంతో అర్చన చేయించి, సింధూరం స్వామివారి సింధూరం రోజు పెట్టుకొని అన్న అని చెప్తే ఒక పదకొండు రోజుల తర్వాత అమ్మాయి శాంతించింది.